హలో అండి, welcome to our channel. ఈరోజు మనము అందరికీ తెలిసిన చిన్న మోటివేషన్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఒక మానసిక శాస్త్రవేత్తని ఒక స్థితిమంతురాలైన ఓ అందమైన యువతి కలిసి తన జీవితం చాలా నిరాశగా వృధాగా మారిపోయిందని, తన జీవితంలో ఏమీ లేదని, ఎలాంటి సంతోషము కూడా లేదని చెప్పింది. సంతోషం పొందడానికి మార్గాలు ఏమైనా చెప్పమని అతన్ని ఆ మానసిక శాస్త్రవేత్తనైతే కోరింది. వెంటనే అతను తన ఆఫీసును ఊడ్చి శుభ్రపరిచే ఒక స్త్రీను పిలిచాడు. సంతోషం అనేది ఎలా సంపాదించాలో, సంతోషంగా ఎలా ఉండాలో ఈవిడ మీకు చెప్తుందని ఆ అందమైన యువతికి చెప్తాడు. అలాగే మీరు ఆమె చెప్పే విషయాలన్నీ చాలా జాగ్రత్తగా వినాలి, అదే మిమ్మల్ని నేను కోరుతున్నానని కూడా ఆ యువతికి శాస్త్రవేత్త చెప్తాడు. తన చేతిలో చీపిరి ఓ మూలన పడేసి ఆ స్త్రీ యువతి ముందున్న కుర్చీలో కూర్చుని ఈ విధంగా చెప్పసాగింది. నా భర్త మలేరియా వల్ల చనిపోయాడు. ఆ తరువాత 3 నెలలకి నా ఒక్కగానొక్క కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. నాకైతే ఇంకా బతకడానికి ఏమీ మిగలలేదు. నిద్రపోలేకపోయాను, అంతా దుఃఖమే, ఏమీ తినలేకపోయాను, ఆత్మహత్య చేసుకోవాలనిపించేది. ఎవరు పలకరించినా చిన్న చిరునవ్వుతోనైనా వారిని పలకరించలేకపోతూ ఉండేదాన్ని. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడే ఓ రోజు మా ఇంటి ముందు చిన్న కుక్కపిల్లని గమనించాను. బయట చాలా చలిగా ఉంది. ఆ కుక్కపిల్లని నా ఇంటిలోనికి రానిచ్చాను. కొన్ని వేడి పాలను ఓ గిన్నెలో పోసి దాని ముందు పెట్టాను. అది ఆ పాలను తాగి ఆ గిన్నెని కూడా నాకేసింది. తరువాత నా దగ్గరికి వచ్చింది. నా కాళ్ళను చాలా ప్రేమతో నాకింది. తన ఒంటి మీద ఉన్న ఆ జూలుతో నన్ను రుద్దింది. అది వ్యక్తపరిచిన ఆనందాన్ని చూసి అనుకోకుండా నాకు చిరునవ్వు వచ్చింది, ఆనందం కలిగింది. కొన్ని నెలల తర్వాత, చాలా కాలం తర్వాత నేను నవ్విన చిరునవ్వు అది. నేను అప్పుడు ఆలోచనలో పడ్డాను. ఓ చిన్న సాయం ఆ కుక్క పిల్లకి చేయడం వల్లే నాకు ఇంత సంతోషం కలిగింది. మరి ఇంకాస్త సాయం తోటి వాళ్ళకి చేస్తే ఇంకా కాస్త సంతోషం కలుగుతుంది కదా అనిపించింది. ఆ తెల్లవారుజామున మా పక్కింట్లో అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి రొట్టెలు చేసి ఇచ్చాను. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం నా వంతుగా నేను చేస్తూ వచ్చాను. వాళ్ళు పొందిన సంతోషాన్ని చూసి నాకు సంతోషం వేసేది. ఈరోజు నాకన్నా ఆనందంగా ఉన్న మనిషి ఎవరైనా ఉన్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఆనందంగా పడుకుంటున్నాను, ఆనందంగా తింటున్నాను, ఆనందంగా నిద్రపోతున్నాను. ఎదుటి వాళ్ళకి సాయం చేయడంలోనూ ఇవ్వడంలోనే నాకు ఆనందం కనిపిస్తుంది. డబ్బుతో ఏదైనా మీరు కొనుక్కోగలరు, కానీ సంతోషాన్ని అయితే కొనుక్కోలేరు. అది మనకి మనమే అది పొందవలసి ఉంటుంది. ఆ అందమైన యువతికి అప్పుడు సంతోషం అంటే ఏమిటో, ఆనందం అంటే ఏమిటో బోధపడింది. నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావని దాన్ని బట్టి నీ జీవితంలో అంత అందం ఉంటుంది. నీ వల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారు అన్నది ఇంకా ముఖ్యమైనది. సంతోషం అనేది ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. సంతోషం మరో రోజు ఎప్పుడో వస్తుందని కాదు, ఇప్పుడే ఉంది. అదండి సంతోషం గురించి, ఆనందం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.